ఏండో బాగున్నారా అందరూనే? ఈరోజు గార్డెన్ క్లీనింగ్ మొదలెట్టానండి. ఆల్రెడీ చాలా వరకు చేశాను. ఇంకా అన్ని మొక్కల్లోని కూడా తోటకూర వచ్చేసిందండి. ఇలాగా అన్నీ ఇప్పుడు వర్షాకాలం కదా, ఆ తోటకూర మొక్కలు ఉండడం వల్ల వండి మట్టికి ఎండ తగలకోకుండా నీరసం మొక్కలు నీరు ఎక్కువైపోయి ఇంకా పాడైపోతాయి అనేసి మొత్తం అన్నిటికీ కూడా మల్చింగ్ తీసేస్తున్నాను అనమాట. ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను ఇప్పుడు. మా గులాబీ చెట్టు చూసారా, ఎండలు బాగా కాసేయడం వల్ల మొక్కలన్నీ వాడిపోయి ఇంక ఇవి కూడా అన్నీ కట్ చేసేసేసి ప్రూనింగ్ చేసేస్తానండి. మళ్ళీ కొత్త మొక్కలు వచ్చేస్తాయి అనమాట. ఆల్రెడీ ఈరోజు నేను రెండు గులాబీ అంట్లు కొనుక్కొచ్చాను. అవి కూడా రీపాటింగ్ చేసి చూపిస్తాను మీకు. ఇలా ఉన్నదనమాట మా తోట అంతా. ఇంకా చూసారా పిచ్చి పిచ్చి మొక్కలన్నీ వచ్చేసినాయి. ఇవన్నీ తీసేసి ఇప్పుడు ఇంకా ఇందులో ఇందులోనే అన్నీ తీసే చూసారా ట్రైన్ వచ్చేస్తుంది ఇంట్లోకి. ఇంట్లో ఇవన్నీ తీసేసి ఇక నిన్న గులాబీ అంట్లు కొంచెం ప్రూనింగ్ చేశాను అనమాట. ఈ రెండు మొగ్గలే ఉన్నాయి. దీనికి కొంచెం కొంగుడిగా రసం కొడతాను. పురుగు అయితే తినేసింది మొగ్గల్ని, అందుకనేసి కొంచెం కొంగుడిగా రసం కొడతాను. అన్నిటిని క్లీన్ చేస్తున్నాను అనమాట. చూసారా తోట ఎలా ఉందో? తులసి మొక్క మొత్తం కట్ చేసేసాను అంతానే. ఇంకా ఇందులో ఉంది మల్లి మొక్క కూడా కట్ చేసాను. అది ఆ మల్లి మొక్క కూడా కొంచెం కట్ చేసేస్తాను. పెద్దగా ఎదిగేసింది కదా, ఇంకా మొగ్గలు లేవు. తీసేస్తే మళ్ళీ వస్తాయేమో, ఎండలకు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి, ఎండలకు వస్తున్నాయి కాబట్టి తీసేస్తున్నాను అన్నింటిలో మొక్కలు. కొత్తగా బెండకాయలు వంకాయలు పెడతారనుకుంటున్నాను ఈసారి. ఏం పెట్టాలో ఏమో తెలియట్లేదు. ఇంకా మళ్ళీ ఇంకోటి వచ్చింది, అప్పుడేని వెళ్ళిపోతుంది ఇలాగా మనుషుల ట్రైన్ ఇది. ఇప్పుడు లోకల్ ట్రైన్ వెళ్ళింది ఇప్పుడు వరకునే, ఇప్పుడు ఇదేమో మనుషుల ట్రైన్ అనమాట. అది మనుషుల ట్రైనే, ఇది ఎక్స్ప్రెస్. ఏదో చాలా దూరం వెళ్ళేలాగా చాలా పేర్లు ఉన్నాయి దాని మీద, అంత పెద్దగా కనబడట్లేదు. అన్నీ తీసేసి నీట్గా చేద్దామనేసి తుడిచాను ఆల్రెడీ ఒకసారి. అక్కడ పోగొట్టాను చూసారు ఎన్ని ఆకులు వచ్చినాయో, గార్డెన్ అంతా తుడిచాను. ఎందుకంటే ఇది పెంచుతున్నాను ఎందుకో తెలుసా, దీంతో కూడా లిక్విడ్ చేయొచ్చంట. మన పట్నంలో పల్లెటూరు లేదా పద్మావతి గారు, ఆవిడ మా ఇంటికి దగ్గరేనండి. మా షాప్కి అయితే ఇంకా దగ్గర, నాలుగు అడుగుల్లో నడిచి వెళ్ళిపోవచ్చు వాళ్ళ ఇంటికి, షాప్ దగ్గర నుంచి అయితేనే. మా ఇంటికైతే ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. పట్నంలో పల్లెటూరు పద్మావతి గారు మీ అందరికీ తెలిసిన ఆవిడే. నేను వెళ్ళాను అనమాట, రెండు మూడు సార్లు కలిసాను ఆవిడని. వాళ్ళ తోట చూస్తుంటే మామూలుగా ఉండదండి అసలు, ఒక రకంగా అద్భుతం అనమాట. మనం ఏ పిచ్చి పిచ్చి మొక్కలు పెంచుతున్నాం కానీ ఆవిడైతే చాలా బాగా అన్ని రకాలు బాగా పెంచుద్ది. కాయగూరలే కాయగూరలు షాప్ పెట్టుకోవచ్చు ఆవిడ, కాయగూరలు అన్నీ కలిసి. ఇంక ఈసారి నేను కూడా అన్ని కాయగూరలు పెంచాలనుకుంటున్నాను, కొన్ని రకాలు వేద్దామనేసి కుండీలన్నీ ఖాళీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ టమాటా మొక్క వచ్చింది మాకు బోనస్గానే, దాన్ని ఇందులో పెట్టాను అనమాట. చూసారు కదా, ఉండండి ఈసారి నేను బెండ విత్తనాలు తెచ్చి ఇంకా కొన్ని కుండీ ఖా ఖాళీలు చేసి, చెరుకు చూసారా, మాది చెరుకు మొక్క పెంచుతున్నాను. అలా వినాయక చవితి నాటికి మంచిగా వచ్చేద్ది అనమాట చెరుకు. పూజలు చేసుకునే వాళ్ళకి బాగుంటుంది. ఓకే అండి, మరి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
ఇలా హార్డ్ ప్రూనింగ్ చేసేస్తే మళ్ళీ ఇది ఒకటి పువ్వులు ఉన్నాయనేసి ఉంచేసాను. ఇంకా అసలు చెట్టుని పువ్వులు లేవు కదండి. ఇలా హార్డ్ ప్రూనింగ్ చేసేస్తే మళ్ళీ మనకి ఒక పదిహేను రోజుల్లో మళ్ళీ చక్కగా కొమ్మలు వచ్చేసి అన్నిటికీ కూడా పువ్వులు వచ్చేస్తాయి అనమాట. ఇది ఎప్పటికప్పుడు కటింగ్ చేస్తుంటే మలబరీ ఫ్రూట్ లాగే అండి. ఎప్పటికప్పుడు కట్ చేసేస్తుంటే ఎప్పటికప్పుడు మనకు కొమ్మలు వచ్చేస్తూనే ఉంటాయి చక్కగానే. ఈ రకంగా కట్ చేసుకోవాలన్నమాట. బోగన్విలియా రెండు ఉన్నాయండి నా దగ్గర, పింక్ ఒకటిని వైట్ ఒకటిని. కింద ఉందండి వైట్ది. ఇంకండి ఇదంతా ఇంతకుముందు నేను చెత్త నింపేసి పెట్టేశాను అనమాట. చూసారా ఎంత బాగుందో మట్టి అసలు. దీంట్లో ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర విత్తనాలు చాలా ముద్దగా వేసేద్దారు అనుకుంటున్నాను నేను. మరి ఎంతవరకు వస్తాయి ఎంతవరకు రావు అన్నది నాకు తెలియదు, కానీ బాగా వేద్దారు అనుకుంటున్నాను. కొంచెం ఇలాగ తీసి లైన్ లాగా పలసగా ఎత్తే ఏముందంటే పడిపోతాయి అనమాట. అందుకనేసి చక్కగా వేస్తున్నాను, దూరం దూరంగానే చక్కగా వేస్తున్నాను ఒక నాలుగు లైన్ల కింద. ఇవన్నీ చెప్ నలిపినవేనండి, రెండు బద్దల కింద నలుపుతాం కదా, అవి నలిపేసినవే. మనం దీని మీద కొంచెం నీళ్ళు చల్లేసామనుకోండి అంతే, చల్లేద్దాం నీళ్ళు కూడా. నీళ్ళు పోసాను, కొన్ని పైకి వచ్చేసినాయి, కానీ మళ్ళీ కొంచెం మట్టి వేస్తాను అనమాట దీని మీద. చూసారు కదా, ఇలాగా కొంచెం మట్టి చల్లుతాను లైట్గా. ఇంక ఇప్పుడు ఒకటి ఇంతకుముందు మన తోటలో పండిందే బెండకాయ అనమాట. ఇది రెడ్ బెండ. చాలా కుండీలు ఖాళీ చేశాను కదా, ఇంక ఇవన్నీ కుండీలు ఖాళీ చేస్తున్నాను. ఇందులో కూడా ఇవన్నిటిలోనే ఇంకో ఇది కూడా పెద్ద టబ్బు ఖాళీ అయింది. ఇందులో ఈ బెండ విత్తనాలు ఇంకా కొన్ని చిన్న కుండీలు ఉన్నాయి, అవన్నిటిలోని బెండ విత్తనాలు పెడతాను అనమాట. పెట్టేటప్పుడు చూపిస్తాను. ఇలాగ కుండీలు అన్నీ రెడీ చేస్తాను. అడుగుని చాలా చెత్త ఉంది, అవన్నీ వేసేసి ఇంక ఇలాగ ఈ కుండీలో చూసారు వేసాను కదా, ఇలాగ ఇవన్నీ కుండీల్లో ముందు ఆకులు అవన్నీ నింపేసి వేస్ట్ కంపోస్ట్ లాగా, తర్వాత ఆ మట్టి కొంచెం వేసేసి పైన బెండ బెండ విత్తనాలు పెట్టేస్తాను. బెండ విత్తనాలు వచ్చేటప్పటికి మొక్కలు వచ్చేటప్పటికి ఇలాగ మనకి అదంతా కుళ్ళుతుంది కాబట్టి ఎరువైపోద్ది అనమాట. ఈ రకంగా చేస్తున్నాను. ఇంక ఇది కూడా చూడండి, ఆకులు మనకి ఎండకో లేకపోతే ఎందుకో తెలియదు పాడైపోయినాయి, తీసేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు మొక్క బాగుంది ఈ రకంగా. కొంచెం ఇదంతా ఖాళీ కూడా చేస్తాను. ఇంకా కొన్ని మొక్క కొన్నిటిలో తోటకూర మొక్కలు ఉన్నాయి, అన్నిటిలో చేసాను. ఆవుగత్తం కూడా తెచ్చానండి బకెట్ నిండానే. ఇదంతా కూడా ఆవుగత్తం అన్ని మొక్కలకి వేస్తాను అనమాట. ఇప్పుడు చూద్దామండి, ఎందుకంటే నేను కొంచెం కొంచెం చేసి వీడియో తీస్తున్నాను. స్టాండ్ పెడితే చాలా దూరం ఉంటుంది కాబట్టి అంతగా తెలీదు, అందుకనేసి నేనే కొంచెం కొంచెం వీడియో తీసి మాట్లాడి మళ్ళీ కొంచెం పని చేస్తున్నాను. ఆ రకంగా వీడియో తీస్తున్నాను అనమాట.
చూస్తున్నారు కదా, ఇంకా చూసారు, ఇంకా చాలా పని ఉందన్నమాట నాకు. ఉంటానండి, మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకోవాలి. టైం కూడా సాయంత్రం అయిపోతుంది. ఎండగా ఉన్నప్పుడు చేయాలంటే ఇక్కడ అంతా ఎండ ఉంటుంది, అందుకని చేయలేను. ఇప్పుడు కొంచెం నీడ అయింది కదా, ఈవినింగ్ అయిపోయింది, అందుకని ఇప్పుడు చేస్తాను, తొందరగా చేసేస్తాను. మళ్ళీ ఇంకో ట్రైన్ కూడా వెళ్ళిపోతుందండి, బొగ్గు ట్రైన్. ఇలాగా మనం మళ్ళీ చెట్టు కట్ చేసేసుకుందాం. పెద్ద పెద్దగా పెరిగిపోయింది కదా, మీద ఇలా నడుస్తుంటుంటే తగిలేస్తుంది అనమాట. అందుకనేసి ఇవన్నీ కట్ చేసేస్తున్నాను. కట్ చేసి ఆకులు తీసేస్తే మళ్ళీ బహుశా వచ్చేయచ్చు. బయట తెగుతలేదు ఇంకో కత్తెర. అది చిన్న చిన్న మొక్కలు కట్ చేయడానికే పనికి వస్తుంది, కొంచెం దళసరిగా ఉంటే పనికిరాదనమాట. ఇది కొత్తది కొన్నాను నేను మొన్ననే. మన మొక్కల కోసం ఏవైనా కొనేస్తాం కదండి, ఇది మాత్రం నిజం. మన ఇంట్లోకి ఏదన్నా కావాలన్నా, మనకి ఏదన్నా కొనుక్కోవాలన్నా కొంచెం ఆలోచిస్తామేమో కానీ మొక్కల కోసం అయితే అస్సలు ఆలోచించను నేనైతే మాత్రం. నేనేంటండి ఎవరన్నా అంతే, నేను చాలా వరకు కొన్ను, అయినా కానీ ఇది ఇంపార్టెంట్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కొంటాను మొక్కలకైతే. ఇప్పుడు కట్ చేస్తాను కాబట్టి ఒకసారి దీన్ని దూసేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చేస్తే, వర్షాకాలం కాబట్టి రావచ్చు. నేను ఒక్క వీడియో తీసినంత సేపట్లో ఎన్ని ట్రైన్లు వస్తున్నాయో అసలు, మాకు మనశ్శాంతి ఉంచవండి ఈ ట్రైన్లన్నీ కలిసి. వెళ్ళిపోతుంది చూసారా, నేను ఇక్కడ మొక్క కట్ చేస్తానే ఉన్నాను, మీకు ట్రైన్ వస్తూనే ఉంది అదనమాట. అది ఈ బైకుండీలో కూడా ఈ తులసి మొక్కలు ఇవన్నీ తీసేస్తాను, అంత ఎండిపోయినట్టున్నాయి.